Hi, welcome to Aishwarya Silks. నేను మీ లక్ష్మి. ఈరోజు మీకు బనారస్ ఖాదీ జ్యూట్ శారీస్ని చూపించబోతున్నాను. చాలా లైట్ వెయిట్గా బ్రైట్ లుక్ తోటి సూపర్గా ఉంది. నేను ఇప్పుడు కట్టుకుని ఉన్న శారీ కూడా అదే. కలర్ వచ్చేసి మనకు బ్రిక్ రెడ్లో నేను కట్టుకున్నాను. బార్డర్ వచ్చేసి మనకు ఇలాగా యాంటిక్ జరీ అంటాం కదా, అలాగా జరీ తోటి సిల్వర్ లైన్స్ తోటి టెంపుల్ బార్డర్ తోటి అసలు చాలా బాగుంది. 6 to 7 inches bottom border ఉంది. షోల్డర్ బార్డర్ మాత్రం మనకు ఒక 3 ఇంచెస్లో యాంటిక్ జరీ తోటి చాలా చక్కగా ఉంది. మిడిల్ అంతా చూసినట్లయితే చిన్న చిన్న బూట అనమాట. ఇలా శారీలో మనకు చిన్న చిన్న బూట సిల్వర్ గోల్డ్ జరీ వీవింగ్ తోటి చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి శారీ మొత్తం ఓవరాల్ గా. ఇందులో మనకి పళ్ళు వచ్చేసి చూడండి, సింపుల్ గా యాంటిక్ జరీ తోటే మనకు పళ్ళు ఉందండి ఇలా. అదేవిధంగా బ్లౌజ్ కూడా మనకి ఇలా జకార్డ్ వీవింగ్ తోటి చక్కని బ్లౌజ్ కూడా ఇచ్చారు, డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారు. ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్ గా సాఫ్ట్ గా ఉంది. వాషబుల్ కూడా చేసుకోవచ్చు, ఇంట్లో షాంపూ వాష్ చేసుకోవచ్చు. నార్మల్ గా కట్టుకోవడానికి కూడా మనకు లైట్ వెయిట్ గా కంఫర్టబుల్ గా ఉన్నాయి. డెఫినెట్ గా ఈ శారీస్ ని మీరు ట్రై చేయండి, చాలా బాగున్నాయి. నచ్చితే లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ చేయండి ఈ శారీని, కింద ఉన్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి చక్కగా పెసరపచ్చ అంటాం కదా మనం, ఇలా పెసరపచ్చ కలర్లో ఉంది. సేమ్ డిజైనర్ బార్డర్ కానీ బూటా కానీ కలర్ అయితే సూపర్గా ఉంది అసలు. చిగురాకు పచ్చ అంటే అప్పుడే మనకు వర్షం పడి లీవ్స్ వస్తాయి కదా, అలాంటి ఫ్రెష్ ఫీలింగ్ ఈ శారీ కలర్ అన్నమాట. చాలా అందంగా ఉంది. వచ్చేసి పళ్ళు యాంటిక్ జరీ వీవింగ్ తోటి మనకు హాఫ్ మీటర్ పళ్ళు వరకు ఉంటుంది ఇలా. ఇందులో బ్లౌజ్ వచ్చేసి ఇదండి, ఇలా రెండు వైపులా చక్కగా బార్డర్ కూడా ఉంది హ్యాండ్స్ కోసం అని చెప్పేసి. ఈ శారీస్ నార్మల్గా మీరు ఇంట్లో వాష్ చేసుకునే విధంగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా లైట్ వెయిట్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2500, 2500 రూపాయల్లోనే మనకి బనారస్ ఖాదీ జ్యూట్ శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. మన రెండు బ్రాంచ్లో కూడా ఈ శారీస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. డెఫినెట్గా ట్రై చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా మజంటా పింక్ కలర్లో ఉంది. సేమ్ బార్డర్ కానీ బూటా కానీ ఇలా. పళ్ళు వచ్చేసి ఇందులో సేమ్ మనకి పళ్ళు బ్లౌజు సిమిలర్గా ఉంటాయి కాబట్టి మీరు కలర్స్ మాత్రమే చూసుకోండి ఇలా. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 2500 అండి, అంటే 2500 రూపీస్లోనే ఉంది. ఫ్రీ షిప్పింగ్ కాబట్టి చక్కగా నచ్చితే కనుక లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ చేయండి, కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా మనకి బాటిల్ గ్రీన్ కలర్లో ఉంది. సేమ్ డిజైనర్ బార్డర్ కానీ చక్కగా బూటా కానీ శారీ మొత్తం ఉందండి. ఈ బూటా కూడా ఆల్ ఓవర్ అంటే దగ్గర దగ్గరగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకే ప్యాటర్న్లో ఉంటుంది. అలాగే పళ్ళు వచ్చేసి ఇలా యాంటిక్ జరీ బ్లౌజ్ ఇలా. ఈ శారీ ప్రైస్ కూడా మనకి 2500 రూపీస్లోనే ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ లేవు కాబట్టి చక్కగా మీకు అదే ప్రైస్లో వచ్చేస్తుంది. లేట్ చేయకుండా శారీని బుక్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా మనకి రాణి పింక్ కలర్ అండి. ఇది కలర్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, బ్రైట్ లుక్ తోటి అద్దరిపోయింది అసలు.
ఈ వీడియో కూడా చూడండి, అబ్జర్వ్ చేయండి, చాలా చక్కగా కనిపిస్తాం ఇలాంటి బ్రైట్ కలర్స్ ఉంటాయి కాబట్టి డెఫినెట్గా ఈ శారీస్ని ట్రై చేయండి. ఫ్యాబ్రిక్ అయితే లైట్ వెయిట్గా చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ కూడా మనకి 2500 రూపీస్లోనే ఉంది. షిప్పింగ్ ఛార్జెస్ లేవు. చక్కగా మన రెండు స్టోర్లలో కూడా ఈ స్టాక్ అనేది అవైలబుల్గా ఉంది. డెఫినెట్గా ఒకసారి విజిట్ చేయండి. రాలేకపోతే మాత్రం చక్కగా స్క్రీన్ షాట్ చేసి కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి మనకు పర్పుల్ కలర్ అండి. అందులో ఇది డిజైన్ కొంచెం చేంజ్ అయింది చూడండి మీరు. ఈ వీడియోలో మనము 2 డిజైన్స్ చూస్తున్నాం. ఇంతకుముందు మనకి ఈ టెంపుల్ అనేది కొంచెం సన్నగా చూపించాను, ఇప్పుడు ఈ ప్యాటర్న్ వచ్చేసి ఇంకొంచెం తిక్కుగా ఉంది. రెండు కూడా చాలా బాగున్నాయి యాక్చువల్ చెప్పాలంటే. ఇందులో ఈ ఫ్లవర్ డిజైన్ అయితే సూపర్ గా ఉంది. ఇలాగా ఈ బూటా కూడా మనకి ఎలా ఉందంటే ఒకటి సిల్వర్, ఒకటి గోల్డ్ ప్యాటర్న్ లో ఉంది. చాలా చక్కగా ఉంది, కలర్ఫుల్ గా అద్దరిపోయింది అసలు కలర్ మాత్రం పర్పుల్ కలర్ లో. ఇందులో కూడా మనకు ఇలా పళ్ళు, ఇంతకుముందు యాంటిక్ జరీ చూసాము, ఇది వచ్చేసి మనకి గోల్డ్ జరీలో చూస్తున్నాం. ఇందులో బ్లౌజ్ వచ్చేసి ఈ శారీ ప్రైస్ కూడా మనకి 2500 రూపీస్లోనే ఉంది. చక్కగా ఫ్రీ షిప్పింగ్ ఉంది కాబట్టి మీరు ఎక్కడున్నా కూడా ఈ శారీస్ని స్క్రీన్ షాట్ చేసి కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేశారంటే చక్కగా మీ ఇంటికి వచ్చేస్తుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే షేర్ చేసి లైక్ కూడా చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్రిక్ రెడ్ కలర్. ఇందులో నేను కట్టుకున్న కలర్ కూడా ఇదే, కాకపోతే డిజైన్ బార్డర్ అనేది మనకు కొత్త చూపిస్తున్నాను. నేను కట్టుకున్న టెంపుల్ కాకుండా ఇది కొంచెం డిఫరెంట్ అనమాట. బ్రిక్ రెడ్ కలర్లో శారీ మాత్రం అద్దరిపోయింది చూడండి. పళ్ళు కానీ బ్లౌజ్ కానీ అంతా సిమిలర్గా ఉంటుంది, కలర్స్ మాత్రమే చేంజ్ అవుతాయి కాబట్టి డెఫినెట్గా మీకు నచ్చిన కలర్ని సెలెక్ట్ చేసుకొని హ్యాపీగా ఇంట్లో కూర్చొని షాపింగ్ చేసుకునే విధంగా ఉంటాయి. ఫ్యాబ్రిక్ మాత్రం సూపర్గా ఉందండి. ఖాదీ జ్యూట్ సిల్క్ శారీస్ అయితే లేటెస్ట్ కలెక్షన్ కూడా. ఇప్పుడు ఫెస్టివల్ మ్యారేజ్ సీజన్ కాబట్టి మీకు పెట్టుబడి శారీస్ కావాలన్నా లేకపోతే గిఫ్ట్ పర్పస్గా కావాలన్నా మీరు పర్సనల్గా ఇలా కట్టుకొని కిట్టి పార్టీలకైనా కూడా కొత్త లుక్ తోటి డెఫినెట్గా చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ చేయండి, కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి పెసరపచ్చ కలర్ అండి. ఇది కలర్ అయితే అద్దరిపోయింది. లేత పెసరపచ్చ కలరు లేదా లేత చిగురాకు పచ్చ కలర్ అంటాం కదా, అలా సేమ్ బార్డర్ కానీ బూటా కానీ సేమ్ ఉంటుంది. ఇందులో పళ్ళు వచ్చేసి ఇలా, బ్లౌజు పళ్ళు ప్యాటర్న్ మొత్తం మనకు సిమిలర్గానే ఉంటుంది, కలర్స్ మాత్రమే చేంజ్ అవుతాయి ఇందులో. ఈ శారీ ప్రైస్ కూడా మనకి 2500 రూపీస్లోనే ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ లేవు. చక్కగా మీరు ఇంట్లో కూర్చొని షాపింగ్ చేసుకోండి. మంచి మంచి కలర్స్ ఉన్నాయి ఈ వెరైటీలో. డెఫినెట్గా మీకు ఫ్యాబ్రిక్ కూడా నచ్చుతుంది. నార్మల్గా ఇంట్లో కూడా వాష్ చేసుకునే విధంగా ఉన్నాయి కాబట్టి లేట్ చేయకండి, ఈ కలెక్షన్ అస్సలు మిస్ అవ్వకండి. అలాగే మన ఛానల్ Aishwarya Silks అనేది మీ అందరికీ తెలుసో లేదో చాలా మందికి తెలియదు కాబట్టి చెప్తున్నా.
మన ఛానల్ని హ్యాక్ చేశారు. అసలు మన ఛానల్ పాత ఛానల్ అసలు లేదు. జనవరి 1 రోజు మనం కొత్త ఛానల్ని స్టార్ట్ చేసాము. డెఫినెట్గా ఫ్రెండ్స్ మీరందరూ Aishwarya Silks అని కొట్టగానే ముందు నా ఫోటో వస్తుంది, అది చూడకండి. ఎందుకంటే నా వీడియోలు కూడా వేరే ఛానల్ వాళ్ళు కాపీ చేశారు. అలా కాకుండా ఏఎస్ అనేది మన బ్రాండ్ ఉంది కదా, ఏఎస్ అనేది చూసి మరీ సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా కనకాంబరం కలర్ అంటాం కదా, డార్క్ పీచ్ కలర్, ఆ కలర్లో ఉంది. శారీ అయితే అద్దరిపోయింది చూడండి. ఇలా లైట్ వెయిట్గా ఫాలింగ్ అవుతూ మరీ అంటుకుపోయేలా ఉండదు, ఇలా మరీ ఇలా స్టిఫ్గా నిల్చునే విధంగా కాకుండా నార్మల్గా ఉంది శారీ. పళ్ళు వచ్చేసి ఇలా, ఇందులో బ్లౌజ్ మనకి ఇలా చాలా బాగుంది. కలర్స్ అయితే సూపర్గా ఉన్నాయండి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. శారీ నచ్చితే లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ చేయండి. కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేసి శారీని బుక్ చేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఖాదీ జ్యూట్ సిల్క్ శారీస్ని చూపించాను. అందులో కూడా యాంటిక్ జరీ చూపించాను, గోల్డ్ జరీ చూపించాను, 2 వెరైటీస్ చూపించాను. మీకు నచ్చిన వెరైటీని సెలెక్ట్ చేసుకొని, నచ్చిన కలర్ని సెలెక్ట్ చేసుకొని శారీని బుక్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే చాలా మందిని మనం రీచ్ అవ్వాలంటే మళ్ళీ మీరు సబ్స్క్రైబ్ అవుతూ ఉంటేనే వాళ్ళకి రీచ్ అవుతాం. కాబట్టి డెఫినెట్గా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేసి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి. ఎందుకంటే అప్పుడే మనం వీడియో పెడుతూ ఉంటే మీకు నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, మళ్ళీ మీరు కనెక్ట్ అవ్వడానికి ఈజీ ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ తోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.